హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు బంగాళాదుంప వంకాయ కలిపి ముద్దకూరలాగా చేసి చూపిస్తానండి. ఆల్మోస్ట్ చాలామందికి తెలిసే ఉంటుంది రెసిపీ, కానీ తెలియని వాళ్ళు ఒక్కసారి ట్రై చేయండి. చపాతీ రైస్లోకి మటుకు చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ వంకాయ బంగాళాదుంప ముద్దకూర కోసం ఫస్ట్ ఒక బౌల్లోకి నీళ్ళు తీసుకొని నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేసి ఒకసారి కలిపి ఈ బౌల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పావు కేజీ వంకాయలు తీసుకోండి, అలాగే రెండు బంగాళదుంపలు తీసుకోండి. వంకాయలు మటుకు నేను ఇక్కడ ఈ వైట్ కలర్లో ఉన్నవి తీసుకున్నాను కదా, మీరు ఏ కలర్లో ఉన్న వంకాయలనైనా వాడుకోవచ్చు. ఇలా తీసుకున్న ఈ వంకాయల్ని బంగాళదుంపల్ని మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. వంకాయల్ని మటుకు నేను ఇక్కడ చూపించినట్లు కట్ చేసుకోండి. పొడవుగా కట్ చేస్తున్నాను, లేదా మీకు ఇంత పొడవుగా వద్దు అనుకుంటే కొద్దిగా చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న ఈ వంకాయ ముక్కలన్నింటినీ మనం ముందుగా ఉప్పు వేసి పెట్టుకున్న నీళ్లు ఉన్నాయి కదా, నీళ్ళల్లో వేసుకోండి. ఇలా ఉప్పు నీటిలో వంకాయ ముక్కలు వేయడం వల్ల మనకి రంగు మారకుండా ఉంటాయి. అన్ని వంకాయల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసి బంగాళాదుంపలను కూడా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ బంగాళాదుంపకి పైన తొక్క మొత్తం తీసేసిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసుకోండి. మరి చిన్న చిన్న ముక్కలు వద్దండి, కొద్దిగా ఇలా లావుగా ఉండేటట్లే కట్ చేసుకోండి. ఇలా బంగాళాదుంప ముక్కలను కూడా కట్ చేసుకుని ఇదే నీటిలో వేసుకొని పక్కన పెట్టుకోండి. బంగాళాదుంప ముక్కలు కూడా నీళ్ళల్లో వేయడం వల్ల రంగు మారకుండా ఉంటాయి, అందుకని ఇలా నీళ్ళల్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. పోపు దినుసులు వచ్చేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు నేను అన్నీ కలిపి తీసుకున్నాను. దీంట్లోనే ఒక రెండు ఎండుమిరపకాయలను తుంచుకొని వేసుకొని వేయించుకోండి. ఆవాలు చిటపటలాడిన దాకా వేగాలి. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లో పెద్ద సైజు ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిరపకాయలను కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగడం కోసం దీంట్లో ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టేయండి. మూత పెట్టేసి బాగా మగ్గనిచ్చేస్తే ఉల్లిపాయలు బాగా మగ్గిపోతాయి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోండి. ఇప్పుడు చూడండి, ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా మెత్తగా మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలు కూడా వేసి ఒకసారి బాగా కలిపి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి మూత పెట్టి మగ్గించాలి. బంగాళాదుంప ముక్కలు అనేవి మనకి సగం వరకు మగ్గాలండి. ఆ తర్వాత మనం వంకాయలు వేసుకుందాం. బంగాళాదుంప ముక్కలు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది, అందుకనే ఫస్ట్ వేసాను. ఎందుకంటే కాస్త లావుగా కట్ చేసుకున్నాం కదా, అందుకని కొంచెం టైం పడుతుంది. మూత పెట్టి మగ్గించేస్తున్నాను. ఫ్లేమ్ని మటుకు లో ఫ్లేమ్లోనే ఉంచండి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతూ మగ్గించండి. ముక్కలు అనేవి అన్నీ ఈక్వల్గా బాగా మగ్గుతాయి. అలాగే అడుగంటకుండా కూడా ఉంటుంది మధ్య మధ్యలో కలపడం వల్ల.
ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. సుమారుగా ఒక మూడు నాలుగు నిమిషాలన్నా మీరు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించేస్తే బంగాళాదుంప ముక్కలు అనేవి కాస్త ఉడుకుతాయి, అంటే సగం వరకు ఉడుకుంటాయి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం వంకాయ ముక్కలు వేసుకొని మళ్ళీ బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి మగ్గించేయాలి. వంకాయ ముక్కలు మగ్గిపోయే లోపలికే బంగాళాదుంప ముక్కలు కూడా బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు వంకాయ ముక్కలు కూడా మగ్గాయండి. వంకాయ ముక్కలు కూడా ఈ విధంగా ఒక సగం వరకు మగ్గిన తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. మీడియం సైజు రెండు టమాటాలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టమాటా ముక్కలు కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టేసి టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు మగ్గించుకోండి. ఇప్పుడు చూడండి, మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను. టమాటా ముక్కలు కూడా బాగా మెత్తగా మగ్గిపోయాయి కదా. ఈ విధంగా మగ్గాలి. ఆల్మోస్ట్ మీకు బంగాళదుంప, వంకాయ అన్నీ బాగా మగ్గిపోయాయి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో కారం రెండు టీ స్పూన్లు వేస్తున్నాను. లేదా ఇంకొద్దిగా కారం ఎక్కువ కావాలంటే వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇంకా దీంట్లో ఏం వేయాల్సిన అవసరం లేదండి. మీకు ఇష్టమైతే కొంచెం గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. కూర చాలా రుచిగా ఉంటుంది, ఎక్కువ మసాలాలు లేకుండా కమ్మగా ఉంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక అర గ్లాస్ దాకా నీళ్లు పోసి బాగా కలుపుకొని ఉప్పు సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోండి. ఒకవేళ మీకు కారం సరిపోలేదు అనిపించినా కాస్త కారం వేసుకోండి. ఇలా ఉప్పు కారాలు చూసుకొని మీ రుచికి తగ్గట్టు కలిపిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి లైట్గా ఆయిల్ సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా లైట్గా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా కలుపుకుంటే సరిపోతుంది. లాస్ట్గా మీరు కావాలి అంటే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని అయినా కలుపుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చిందో ముద్దకూరలాగా. ఇది రైస్ చపాతీ రెండిట్లోకి బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చింది అనుకుంటే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.